ఈరోజు మనం మాట్లాడుకోబోయేది చాలా ప్రత్యేకమైన పోషక విలువలతో నిండిన ఒక మంచి ఆహార పదార్థం గురించి, అదే బాలామృతం పిండి. బాలామృతం పిండి అంటే చాలామందికి గుర్తొచ్చేది చిన్నపిల్లల పోషకాహారం, కానీ నిజానికి ఇది పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరమైనది. ఇందులో ఉండే ధాన్యాలు, పప్పులు, ప్రోటీన్లు, విటమిన్లు వల్ల మన బాడీకి చాలా హెల్ప్ అవుతుంది. ఈరోజు నేను ఈ బాలామృతం పిండితో రెండు రెసిపీస్ అయితే చేశాను. ఫస్ట్ వన్ వచ్చేసి బిస్కెట్స్, సెకండ్ వన్ వచ్చేసి బాలామృతం పిండి అంటే ఇది ప్రభుత్వం అందించే పోషక ఆహారం.
అసలు రొట్టెలు.
ముఖ్యంగా చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ లేదా బాలింతలకు హెల్త్ బెనిఫిట్స్.
ఈ అవుతుంది.
ఈ పిండిలో గోధుమలు, శనగపప్పు, సోయాబీన్, చక్కెర, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. ఇది మన బాడీకి చాలా ఎనర్జీ ఇస్తుంది, హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది, ముఖ్యంగా పిల్లల ఎదుగుదలకు హెల్ప్ అవుతుంది. ఇలాంటి రెసిపీస్ చేయడం వల్ల పిండి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే హెల్దీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇది కేవలం పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా తినే.
తినొచ్చు.
ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఫస్ట్ అయితే బిస్కెట్ ఎలా చేయాలో చూపిస్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు అయిపోగానే ఇంకా పిండి అయితే కలుపుకోవాలి. మనం సేమ్ జొన్న రొట్టెలు ఎట్లా చేస్తాం అట్లనే చేసుకోవాలి. అసలుకి బాలామృతం పిండితో ఎన్ని రెసిపీస్ చేయొచ్చు, నాకైతే మినిమం ఒక 5-6 వెరైటీస్ అయితే వస్తాయి. నెక్స్ట్ అయితే గులాబ్ జామ్ వీడియో అయితే పక్కా తీస్తా. ఎవరైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకా వీడియో అయితే తీస్తా.
తప్పకుండా ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టలే, ఇంకా సరిగా అర్థం అవ్వదని ఇంకా నేనైతే ఎట్లా తీసినా అట్లనే పెట్టేసిన, ఏం ఎడిట్ చేయలే, ఏం చేయలే. ఇంకా మీకు కూడా అర్థమవుతుంది కదా.
ఇంకా అని
పిల్లలకు కూడా డైరెక్ట్గా పిండి ఇస్తే తినరు కదా, ఇలాంటి వెరైటీ వెరైటీ చేసి ఇస్తే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా స్నాక్స్గా కూడా పనికొస్తుంది ఇలాంటివి. ఇంకా ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా వీటిని బిస్కెట్స్ అనొచ్చు, లేకపోతే మనం బూరెలు చేస్తాం కదా ఆ టైప్లో కూడా ఉంటుంది. ఇంకా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకొని రొట్టెలు చేస్తాం కదా అట్లనే చేసుకోవాలి. రొట్టెలు చేసుకొని ఇంకేదైనా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే రౌండ్ షేప్లో ఒక గ్లాస్ తీసుకొని కట్ చేసుకున్నా. కాకపోతే ఏంటంటే పిండి అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లావు ఉంటేనే విరిగిపోకుండా ఉంటుంది మనం ఫ్రై చేసేటప్పుడు. అందుకే కొంచెం లావుగానే వేసుకోవాలి. సన్నగా వేస్తే ఏంటంటే విరిగిపోతే ఇట్లా చిగిలిపోతుంది అన్నమాట. అందుకే కొంచెం లావుగానే వేసుకోవాలి. ఈ సైజులో తీసుకోవాలి పిండి అనేది. నేను ఇంకో వీడియోలో చూపిస్తున్నా కదా, అంత తీసుకుంటే సరిపోతుంది.
ఇంకా రొట్టె అయిపోయి
వారికి ఇంకా నూనె అయితే పెట్టుకున్న వేడి అవుతుందని అప్పటి వరకు చేసేవారికి. ఇంకా నూనె వేడి అయ్యే లోపల రొట్టెలు చేసుకొని ఇంకా మనం కట్ చేసుకొని పెట్టుకుంటే అప్పటి వరకు నూనె కూడా వేడైపోతుంది.
ఇంకా మా పిల్లలు
అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంక ఇట్లా డైరెక్ట్గా పిండి ఇస్తే అస్సలు తినరు వాళ్ళు. ఇంకా ఇలాంటివి చేసి పెడతా. ఇంకా దోశ లేకపోతే ఇట్లా ఉప్మా లెక్క వేస్తా. ఇక ఇట్లనే ఇంకా వెరైటీ వెరైటీ రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు తింటారు. ఇంకా డైరెక్ట్గా ఇచ్చిన అనుకో అస్సలు తినరు, మొత్తం కిందనే పడేస్తాడు. మా బాబు అయితే మస్తు అల్లరి చేస్తాడు. ఇంకా తెలిసిందే కదా, ఇంకా వాడి గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంక ఇట్లా రొట్టెలు లెక్క వేసుకోవాలి. రొట్టెలు లెక్క వేసుకొని ఇంకా చేతితో చేయడం అయితే అస్సలు రాదు. ఇంకా చపాతీ కర్ర తీసుకొని మెల్లగా ఇట్లా రాక్కోవాలి. ఇట్లా మనం కట్ చేసుకుంటాం కదా, షేప్ ఎట్లా వచ్చినా పర్లేదు, ఎట్లాగో మనం కట్ చేసుకుంటాం కదా. ఇంకా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నా. ఇంకా ఒక గ్లాస్ తీసుకొని మంచిగా షేప్స్ అయితే కట్ చేసుకున్నా. అసలు మస్తు వచ్చింది చూడండి. ఇంకా మంత్లీ అయితే 2 ప్యాకెట్స్ వస్తాయి.
వీడియో మీరే
ఇంకా మా బాబుకి మా పాపకి ఇద్దరికి వస్తాయి. ఇంకా ఇలాంటి రెసిపీస్ చేసి వాళ్ళకి ఇస్తుంటా తినమని. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగానే తింటారు చేస్తే. నెక్స్ట్ ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తా అవి చేయడానికి. అసలుకి మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎట్లా తినేవాళ్ళమో ఈ పిండిని అయితే, అసలు కొట్టుకునే వాళ్ళం. నేను మా తమ్ముళ్ళు అయితే తెగ కొట్టుకునే వాళ్ళం అసలు. ఇంకా మా పిల్లలు అయితే ఎంత బతిమాలినా కానీ తినడం లేదు. అందుకే ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేసిన. ఇంకా వాళ్ళు బాగానే తింటుర్రు ఇప్పుడు. ఇంకా వాళ్ళ కోసమే కదా మనం చేసేది ఎంతైనా. ఇంకా వాళ్ళు తింటేనే నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు తినాలని ఇంకా వెరైటీ వెరైటీగా అయితే చేసి పెడతా. ఇంకా వాళ్ళు తింటే నాకు ఎందుకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మనం ఎంత హెల్దీవి చేసినా కానీ వాళ్ళకి ఇంకా జంక్ ఫుడే ఇష్టం. ఇంకా వాళ్ళకైతే ఇంకా ఐస్ క్రీము, చాక్లెట్స్, కుర్కురేలు ఇవే కావాలంటాడు మా బుడ్డోడైతే. ఇంకేం చేసినా తినడు, ఎంత బతిమాలినా తినడు. అందుకే వానికి ఇంకా కుర్కురేలు, ఐస్ క్రీమ్లు అవి ఇవి ఇప్పించడం బంద్ చేసిన అప్పటి నుంచి ఇంకా ఇవి చూశారు కదా.
ఇంకా చూసారు
ఇక ఇట్లా బిల్లలు బిల్లలు కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే అన్నట్టు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ మాత్రం అస్సలు వస్తలేవు, సబ్స్క్రైబర్లు కూడా వస్తలేరు. ఇంకా వీడియో చూసి లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఎక్కువ అల్లరి చేస్తారు. ఇంకా వాళ్ళ సౌండ్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇంకా పిల్లలు ఉన్న ఇల్లు తెలిసింది సరే సర్లే, ఇంకా మాట్లాడుకుంటూ పోతే మీకు కూడా సోది లెక్క అనిపించవచ్చు.
కదా మీకు.
ఇంకా అమ్మాయి మొత్తానికి మన ఫస్ట్ రెసిపీ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రొట్టెలు. రొట్టెలు కూడా చేసుకోవడం చాలా ఈజీ. ఇందాక మనం చేసుకున్నాం కదా, సేమ్ అట్లనే రొట్టెలు లెక్క వేసుకొని ఇంకా కాల్చుకోవడమే డైరెక్ట్గా. ఇంకా మనం రొట్టెలు ఎట్లా కాల్చుకుంటాం అట్లనే కాల్చుకోవాలి. ఇలాంటి ఇంకా ఈజీ రెసిపీస్తో కలుద్దాం. చలో మరి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.